శ్రీశైలంలో కళ్యాణం కూడా చేయించారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. మహాదేవ శంకర పరమాత్మ. మన ఈ పల్నాటి ప్రాంతంలో ఎప్పటి నుంచో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ ఇష్టకామేశ్వర స్వామి అని స్వామిగా ప్రచురించబడుతున్నాడు ఈ స్వామి. ఇది ఒకప్పుడు కూడా నలగామరాజు నలగామరాజు గారు కట్టించిన కోట. ఇదంతా కూడా ఇదంతా కూడా కోట. వెనక దేవస్థానం వెనక చెరువు ఉంటుంది. ఆ చెరువు మొత్తం కూడా ఒకనొక టైంలో మొత్తం కూడా కోటే. ఆ కోట కాస్త వెనక చెరువు అయిందండి. ఈ కోటలో ఉన్న దేవస్థానాన్ని శ్రీ గంగా పార్వతీ సమేత ఇష్టకామేశ్వర స్వామిగా వెలుగొందారు స్వామి. ఈ స్వామిని సాక్షాత్తు నాయకురాలు నాగమ్మ, పల్నాటి బ్రహ్మనాయుడు ఎప్పుడు పూజలు అందుకుంటూ ఉండే పూజలు చేస్తూ ఉండేవారు ఇక్కడికి వచ్చి. ఈ స్వామి ఎంతోమంది రాజుల చేత, ప్రముఖుల చేత స్వామివారు పూజలు అందుకున్నారు. అదేవిధంగా ఈ యొక్క దేవస్థానానికి శ్రీనాథుడు, మహాకవి అయినటువంటి శ్రీనాథుడు కూడా ఈ యొక్క దేవస్థానానికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని బయట అరుగు మీద కూర్చొని ఇక్కడే చక్కగా ఈ పల్నాటి చరిత్ర గురించి కొంచెం కవిత్వాలు కూడా రాశాడట. ఆ రాసినప్పుడు ఆయన కింద కాళ్ళు పెడితే చిన్న చిన్న తేళ్ళు అవన్నీ పాకేవట. అందుకని ఆయన చక్కగా బాస్పట్లు వేసుకొని కూర్చొని చక్కగా కూడా స్వామివారి చరిత్ర, స్వామివారి స్థల పురాణం, అదేవిధంగా ఈ పల్నాటి చరిత్ర మీద కొంచెం కవిత్వాలు రాయడం జరిగింది. ఈ యొక్క దేవస్థానానికి రాహుకేతు దోషానికి కానివ్వండి, వివాహాలు కాని వారి కానివ్వండి, ఎటువంటి వారికైనా చక్కగా ఈ స్వామివారి దర్శనం చేసుకున్న, స్వామివారి దేవస్థానం చుట్టూ ప్రదక్షిణ చేసిన చక్కగా పిలిస్తే పలికే స్వామి శ్రీ ఇష్టకామేశ్వర స్వామి. అదేవిధంగా ఈ యొక్క దేవస్థానంలో మనకి ఎడం పక్కనే అమ్మవారు పార్వతీదేవి ఉంటుంది. అందుకనే గంగా పార్వతీ సమేత ఇష్టకామేశ్వర స్వామి. ఈ యొక్క శివలింగం కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. శివలింగం ఎక్కడా చూసినా కూడా మనకి శివలింగం ఏంటంటే పాలరాతి శివలింగం కానివ్వండి, ఆ మరకత లింగం కానివ్వండి, చాలా రకాల శివలింగాలు ఉంటాయి. ఈ మా ఈ శివలింగం మాత్రం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. శివలింగం స్వామివారి
స్వామి, ఈ ఇష్టకామేశ్వరి దేవాలయం ఎన్ని సంవత్సరాల సంది పుట్టింది? ఎవరు ప్రతిష్ఠించారు?
స్థల పురాణ ప్రకారం చెబుతుంది ఏంటంటే కనీసం ఒక పన్నెండు వందల సంవత్సరాల కిందట ఈ దేవస్థానం కట్టారండి. ఈ దేవస్థానం మొత్తం కూడా రాతి కట్టుబడే, గానుగ సున్నంతో రాతి కట్టుబడితో కట్టిందండి. ఈ దేవస్థానం స్టార్టింగ్ మొదలు కృతయుగం నుంచే ఇక్కడ స్వామివారి శివలింగం అభిషేకాలు పూజలు కృతయుగం నుంచే జరిగేవట. ఆ తర్వాత మన చరిత్ర వచ్చిన చరిత్ర వచ్చిన తర్వాత ఈ కలియుగం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ దేవస్థానం ఏర్పడి స్వామివారు పూజలు అందుకుంటున్నారు.
అంతకుముందు స్వామివారు ఉన్నారని చెప్పేసి ఎవరికన్నా తెలిసిందా ఇక్కడ?
ఈ యొక్క
రాజుల టైంలో ఉన్నదన్నారు కదా, అప్పటి నుంచి కూడా పూజలు అందుకుంటున్నారు.
వెనకటి నుంచి పూర్వీకుల నుంచి కూడా ఈ యొక్క దేవస్థానం ఇక్కడ ఒక శివలింగం ఉండి ఒక దేవస్థానం చక్కగా ఉండేది. కాశీకి, శ్రీశైలానికి, అదేవిధంగా ప్రముఖ పుణ్యక్షేత్రాలకి, కాశీకి శ్రీశైలానికి ప్రముఖ పుణ్యక్షేత్రాలకి దారి ఉండేదని చెప్పేవాళ్ళండి. సొరంగ మార్గాలు ఉండేవని చెప్పేవారు. ఆ తర్వాత తదనంతరం ఈ పల్నాడు యుద్ధాలైన దగ్గర నుంచి నాయకురాలు నాగమ్మ ఈ దేవస్థానం కట్టించిందని అంటారండి.
ఇప్పుడు వెలుగులోకి అన్నాల్సింది బయటకు వస్తుంది జనాల్లో కలియుగ కాలం నుంచి చెప్పేసి అన్నారు.
ఈ పల్నాడు యుద్ధాల టైం నుంచే పూర్వీకుల నుంచే స్వామివారి పూజలు అందుకుంటున్నారు. అదేవిధంగా మధ్యలో కొన్ని సంవత్సరాల కిందట ఈ దేవస్థానం పాడుపడిపోయి వెనకబడి ఉందండి. మళ్ళీ ఒక ఇరవై సంవత్సరాల దగ్గర నుంచి కూడా మళ్ళీ స్వామివారి వెలుగులోకి వచ్చి చక్కగా పూజలు అందుకుంటున్నారు. ప్రతి సోమవారం కూడా భక్తులు ఎక్కువగా వస్తుంటారు. కార్తీక మాసం కానివ్వండి, మహాశివరాత్రి కానివ్వండి, స్వామివారికి అంగరంగ వైభవంగా జరుగుతుందండి.
స్వామివారు పూజలు అందుకుంటున్నా అన్నారు. ఉదయం సాయంత్రం ప్రతి సోమవారం అయినా లేకపోతే ప్రతిరోజు గుడి నిత్యం
నిత్యం అండి, ప్రతి నిత్యము కూడా స్వామివారికి ధూపదీప నైవేద్యం ఉంటుందండి. ప్రతిరోజు స్వామివారికి ధూపదీప నైవేద్యం, సాంప సాయంత్రం దీపారాధన ఉంటుందండి. సోమవారం పూట ప్రత్యేకంగా స్వామివారికి అన్ని రకాల అభిషేకాలు జరుగుతాయండి. మిగిలిన రోజుల్లో కూడా భక్తులు వచ్చేసి చక్కగా అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారండి.
స్వామివారు ప్రతిష్టమైన రోజు పండగ సంబరాలు ఉంటాయి కదా, ఆ రోజు ఏ రోజు స్వామి?
ఎక్కువగా కూడా సోమవారాలు, ఏకాదశి తిథులు, అదేవిధంగా మాస శివరాత్రులు, ప్రతి నెలలో వచ్చే మాస శివరాత్రులు, ప్రతి నెలలో వచ్చేసి సోమవారాలు, ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి, ప్రత్యేకమైన రోజులు ఏవైతే ఉంటుందో ఆ యొక్క రోజుల్లో చక్కగా స్వామివారికి పూజలు ఎక్కువగా జరుగుతుంటాయి.
గుడి ప్రతిష్టమైన రోజు ఆయన వెలిసిన స్వామివారు స్వయంభూ వెలిశారు అంటున్నారు.
ఆయన వెలిసిన లేదండి, స్వామివారు ఇక్కడ స్వయంభు కాదండి. ఇప్పుడు ఉన్న ఆయన ఈయన ఋషులు మునీశ్వరుల చేత ప్రతిష్ఠింపబడ్డాడండి.
ఏ మునీశ్వరుడు ప్రతిష్టం చేశారు?
అగస్టేశ్వరుడు అండి.
అగస్టేశ్వరుడు.
అగస్టేశ్వరుడు
ఏ యుగంలో ప్రతిష్ఠించారు?
కలియుగంలోనండి, కలియుగంలోనే ప్రతిష్టాపన జరిగింది.
కలియుగం. ఆయన రోజు సంబరం అంటూ తిరణాలంటూ ఏమైనా చేస్తారా
ప్రత్యేకంగా స్వామివారికి తినాలంటూ ఏం చేయరండి. ప్రతి కార్తీక మాసంలో స్వామివారికి మాత్రం కళ్యాణం జరుగుతుందండి.
ప్రతి సోమవారం?
ప్రతి ప్రతి కార్తీక మాసం ప్రతి కార్తీక మాసంలో ఖచ్చితంగా స్వామివారికి కళ్యాణం చేస్తారు. శివపార్వతుల కళ్యాణం చేస్తారు. అది.
మీ పేరు స్వామి?
నా పేరు శాంతిస్వరూప్ శర్మ అండి. అది నేను ఒక ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నానండి.
ఎన్ని సంవత్సరాలు సంధి చేస్తున్నారు ఇక్కడ
వెనకట మా మేనమామలు, మా తాతయ్యలు, మా అన్నయ్యలు వంశపారంపర్యంగా వస్తుందండి. దేవుడి నైవేద్యం, ధూపదీప నైవేద్యం వంశపారంపర్యంగా వస్తుంది.
దేవస్థానం?
మేనమామలు, పెద్దలు.
స్వామివారికి దేవుడు మాన్యాలు అనేవి ఉంటాయి కదా, ఈ స్వామివారికి దేవుడు మాన్యాలు అంటూ లేవా స్వామి?
స్వామివారికి దేవుడి మాన్యం ఉందండి. మనకి కౌళ్ళు కూడా సమర్పిస్తూ ఉంటారు స్వామివారి.
స్వామివారికి పూర్వం నుంచే ఉంది దేవుడు మాన్యం అంటూ,
ఆ పూర్వం నుంచి స్వామివారికి దేవుడి మాన్యం ఉందండి.
రాజుల టైంలో మునీశ్వరుల టైంలో ప్రతిష్టం చేసి అన్నారు కదా, అప్పటి నుంచే ఉన్నది.
అవును, అప్పటి నుంచి ఉందండి మనకి దేవుడి మాన్యం. ఫస్ట్ నుంచి కూడా స్వామివారికి దేవుడి మాన్యం ఉంది. రైతులు మనకు పండించి ఆ మాన్యం తాలూకా ధాన్యం డబ్బు ఇస్తున్నారండి.
ఎన్ని తరాల నుంచి ఉంది ఈ గుడి?
ఇది వెనకటి నుంచి వస్తుందండి. మా తాతలు ముత్తాతలు వెనక నుంచి జనరేషన్ అట్లా కంటిన్యూ అవుతూ వస్తుందండి.
ఎన్ని ఎకరాలు ఉంటుంది స్వామి స్వామివారికి దేవుడు మాన్యం?
దగ్గర దగ్గర వంద ఎకరాల దాకా ఉందండి స్వామివారి మాన్యం.
మన అందులో మన ఛానల్లో పెడతాం అనమాట. ఈ ఛానల్ కన్నా యూట్యూబ్ ఛానలే మన ఛానల్లో
యూట్యూబ్ ఛానల్ ఉంటుంది మీది? మాకు అది పురాణం మీరు అప్లోడ్ చేసినప్పుడు మీ నెంబర్ చెప్పండి ఒకసారి. అదేవిధంగా దేవస్థాన చిన్న అద్భుతం చెప్పిస్తారండి కొంచెం. ఆ పక్కన కొంచెం అద్భుతం ఉంది.
భగవంతుడి సంకల్పం అంతే ఉంటుంది. అసలు మేము ఎందుకు ఆయన దేనికి వచ్చిండో ఆయన నేనే.
తీసుకుంటే
నేను బీజేపీ జిల్లా కార్యదర్శి.
ఓకే, మీ సొంత ఎక్కడ సార్?
మాచర్లే ఇద్దరు ఇద్దరు ఫ్రెండ్సే.
మీరు మార్చలేను. ఓకే.
అయితే వేరే పని మీద వచ్చారు ఇద్దరు. నేను ఇంటికి వెళ్తుంటే మనోడు ఎదురొచ్చాడు. సరే కొంచెం దాకా పోయేద్దామంటే నేను వచ్చాను అనమాట. అక్కడ పని కాలేదు. సరే.
ఇది మన ఏదంటే మన మన ఏమంటారు ఆర్ఎస్ రాయలు కదా. అదేవిధంగా ఈ యొక్క దేవస్థానంలో కూడా స్వయంభు ఆ చెట్టు రూపంలో నాగు వెలిచాడని, స్వయంభు నాగు వెలిచాడని ప్రతీకండి. చక్కగా మనకి చూస్తే స్వామివారి ముఖాలు కనిపిస్తాయి. ఐదు ప పడకల నాగులాగా మనకి ముఖాలు కనిపిస్తాయి. వెనక తోక ఉంటుందండి, స్వామి వెనక తోకలా కనిపిస్తుందండి. ఈ యొక్క స్థలంలో చక్కగా ఈ యొక్క ఈ వేప చెట్టుకి ఎవరైతే అష్టగంధం రాసి చక్కగా పూజలు చేస్తారో వివాహాలు సంతానాలు అందుతాయండి. వెనకట పూర్వం నుంచి వస్తుంది. చక్కగా కూడా ఎక్కడ నువ్వు ఇట్లా విచిత్రమైన చెట్టు ఎక్కడా కూడా మీకు కనిపించదు. చక్కగా ముందు ఫేస్ ముఖాలన్నీ ఉంటాయి, ఇక తోకలాగా ఉంటుందండి. మొత్తం చుట్టూ వేసుకుని ఒక పాములాగా ఉంటుంది చెట్టు.
ఆదిశేషుడిలా ఉంటాడు.
ఆదిశేషుల్లా ఉంటాడండి.
ఐదు పడగల ఆదిశేషుడు.
ఐదు పడగల ఆదిశేషుడు
పూర్వం నుంచే వచ్చిందా స్వామి ఇది కూడా?
పూర్వం నుంచే స్వయం వచ్చిందండి. అది వెయ్యి సంవత్సరాల దాకా ఉంటుందండి ఈ చెట్టుకు వయసు. మా యొక్క వీడియో నచ్చినట్టయితే, ఈ యొక్క ఎంతో పురాతనమైన దేవస్థానం ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే దయచేసి మీరు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నాము.
Thank you sir. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో.